సో మన సమయం మనకు తెలియకుండానే ఎందుకు వృధా అయిపోతుంది? చూస్తూ ఉంటే రోజు అనేది చాలా ఈజీగా గడిచిపోతుంది, కానీ మనం చదవాలనుకున్నటువంటి టార్గెట్స్ అవ్వడం లేదు ఫ్రెండ్స్. సో ఏదైనా ఒక విజయాన్ని సాధించాలంటే ఆ విజయం అనేది ఎక్కడ ఉంటుంది? మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి సో మనం డైలీ ఎన్ని గంటలు చదవగలుగుతున్నాం, సో ఎన్ని పేజీలు చదివినాం, దాని మీదనే మన సక్సెస్ రేట్ అనేది ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. కానీ మనం అనుకున్నటువంటి టార్గెట్స్ అవ్వడం లేదు. సో ఈరోజు మనము డైలీ ఒక 6 నుంచి 8 గంటలు చదవాలనుకుంటే ఒక గంటనో గంటన్నర చదవగలుగుతున్నాం. సో మిగతా సమయం అంతా ఫోన్లో కానీ, తర్వాత టీవీలలో ఐపీఎల్ మ్యాచ్ చూడడం కానీ, టీవీలలో షోలు చూడడం కానీ, సో మొబైల్లో షార్ట్ వీడియోస్ చూడడం కానీ, లేకపోతే ఫ్రెండ్స్ తోటి గంటలు గంటలు ఫోన్ మాట్లాడడం కానీ, దాని తర్వాత అనవసరమైనటువంటి ఫంక్షన్లకు అటెండ్ అవ్వడం కానీ, దాని తర్వాత ఇంకా మనం చెప్పాలనుకుంటే స్విగ్గీలలో జొమాటోలలో ఆర్డర్ తెచ్చుకొని తినడం కానీ, లేదా అలసిపోయి పడుకోవడం కానీ, సో ఇట్లా జరుగుతూ ఉన్నది. అంటే మనం ఒక రోజులో 6 నుంచి 8 గంటలు చదవాలనుకుంటే చదవలేకపోతున్నాం ఫ్రెండ్స్. మరి ఇట్లా చదవలేకపోతుంటే మన జీవితంలో సమయం అంతా అయిపోతుంది. సో ఇట్లా అయిపోతే మనం ఎప్పుడు సక్సెస్ సాధించగలుగుతాం? మరి ఇట్లాంటి వాటి నుంచి బయటపడి సో రోజుకు మినిమం 6 నుంచి 8 గంటలు. సో నేను హైయెస్ట్ చదివినటువంటి గంటలు ఎన్ని గంటలు చదివినంటే నేను సో లాస్ట్ టైం 16 గంటలు చదివిన ఫ్రెండ్స్. 16 గంటలు చదవగలిగిన. 16 గంటలు ఒక 2 రోజులు చదివిన అంతే, రోజు 16 గంటలు కాదు. సో అట్లా మన కెపాసిటీని ఎట్లా మనము బిల్డప్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది చదువు అనేది ఒక మనము క్రికెట్ ఆడేటప్పుడు ఫామ్లో లేడంటాం కదా, సో ఇది కూడా ఒక ఫామ్ అనమాట. సో ఆ ఫ్లోలో మనం లేకపోతే చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ రాదు ఫ్రెండ్స్. సో ఈ ఫ్లోలోకి అంటే ఈ చదువు అనేటటువంటి మూడులోకి మనం వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మీరు చదివే దగ్గర మొబైల్ పక్కన పెట్టేసేయండి friends. Mobile and TV, IPL మ్యాచ్లు, సినిమాలు, టీవీ షోలు ఇవన్నీ పక్కన పెట్టేసేయాలి. సినిమాలు కూడా, తర్వాత షార్ట్ వీడియోస్, ఈ వాట్సాప్లలో స్టేటస్ పెట్టుకోవడాలు, ఫేస్బుక్లలో మంచి ఫోటోలు అప్లోడ్ చేసుకోవడాలు, దాని తర్వాత తీర్థయాత్రలు, ఇవన్నీ పక్కన పెట్టేసేయాలి. సో మనం చదవనుకున్నాం, చదువు మీదనే ఫోకస్ చేద్దాం. అదేవిధంగా మితమైనటువంటి ఆహారం అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. తినకూర ఎక్కువ అన్నం తినకూర, ఎంత అవసరం అంతే తినురి. అంటే మనకు మంచిగా తింటే ఏమైందంటే ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. అంటే కొంచెం ఆహారం కూడా కొద్దిగా మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా తగ్గించడం. దాని తర్వాత ఫ్రెండ్స్ తోటి మాట్లాడేటప్పుడు గంటలు గంటలు కానీ ఈ బతకని బంద్ చేసేయండి. సో వాళ్ళతోటి ఎంత అవసరమో ఏం మాట్లాడాలి, సో అవే మాట్లాడండి ఫ్రెండ్స్.
అదేవిధంగా ఇక ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళి ముచ్చట్లు ఇట్లాంటి పనులన్నింటిని మనం ఆపేసేయాలి. సో ఇంటికాడ కూర్చొని మ్యాక్సిమం సిన్సియర్గా చదివేటటువంటి ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా చదవడానికి ప్రయత్నం చేయాలి. సో అది సాధ్యం కాకపోతే ఏం చేయొచ్చు, మనం దగ్గరలో ఉన్నటువంటి లైబ్రరీకి వెళ్ళి చదవచ్చు. లేదంటే మనం ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక దగ్గర కూర్చొని సిన్సియర్గా, మళ్ళీ ముగ్గురం కలిసి మళ్ళీ వేరే ముచ్చట్లు పెట్టుడు కాదు, సిన్సియర్గా కూర్చొని మనం చదవచ్చు ఫ్రెండ్స్. దాని తర్వాత సో ఒక రోజుని మనం సద్వినియోగం చేసుకోవాలంటే అన్నిటికంటే ముఖ్యమైనదంటే ఆ రోజులో మనము ఖచ్చితంగా ప్లానింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో మనము ఒక డేని కనుక కరెక్ట్ ప్లాన్ చేసుకోకపోతే ఆ డే అనేది మనకు ఫ్రీగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అంటే మన మైండ్ ఎప్పుడైనా కానీ స్ట్రెస్ తీసుకోవాలనుకోదు, స్ట్రెస్ ఫ్రీ ఉందాం అనుకుంటుంది. అది దానికి పని చేయడం అంటే అసలు నచ్చదు అనమాట. సో ఒక నిజంగా అంటే ఒక సైంటిస్ట్ చెప్పినటువంటి విషయం ఏంటంటే మనిషి పుట్టుకతోటే సోమరిపోతాట ఫ్రెండ్స్. సో అట్లాంటి సోమరితనం ఉన్నటువంటి మనిషిని మామూలుగా హార్డ్ వర్కింగ్ లెక్క చేయాలన్నమాట. సో అది మనం రోజు చేయాల్సినటువంటి అవసరం ఉండదు ఫ్రెండ్స్. సో మనల్ని ఏదో ఒకటి మోటివేట్ చేసేది ఉండాలి ఖచ్చితంగా. అందుకని మనం ఏం చేయాలంటే పొద్దున లేవగానే లేకుంటే నైట్ సో రేపు చేయాల్సినటువంటి పనులు ఏంటి ఖచ్చితంగా ఒకసారి మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో అదే పనులు మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి చెక్ చేసుకోవాలి, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి చూసుకోవాలి, ఏం చేయాలి, ఏం చదువుదాం అనుకుంటున్నాం, చదువుతున్నామా లేదా అనేది. మైండ్ అనేది మన నుంచి ఎస్కేప్ కానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంజాయ్ చేసేటప్పుడు మాత్రం సమయం గుర్తుకు రాదు, కానీ చదివేటప్పుడు మాత్రం ప్రతి గంట చాలా కఠినంగా వెళ్తూ ఉంటుంది. సో దానికి ఏం చేయాలంటే మనము సో మనం నేర్చుకునేటటువంటి సబ్జెక్ట్ని ఇష్టపడాలి. సో చాలా విషయాలు నేర్చుకుంటారు, సో మీరు మీ సబ్జెక్ట్ని ఇష్టపడండి. ఇవి చేయండి ఫ్రెండ్స్. సో ఇవి మన కొద్ది మార్పులు మన లోపల మనం తీసుకొస్తే, ఇంకోటి ఏంటంటే మనం ఫ్లోలోకి అంటే గడిలో పడాలని చెప్పాను కదా. చదువు అనేటటువంటి గాడిలో పడడానికి మనం ఒక 2-3 రోజులు చాలా సిన్సియర్గా చేస్తే తర్వాత తర్వాత మనం అదే ఫ్లోలో అలవాటు అయిపోతుంది. ఒక 2-3 రోజులు కొంచెం ఇబ్బందిగా అనిపించచ్చు, కానీ దాన్ని తట్టుకొని మనం నిలబడగలగాలి. సో అట్లా నిలబడడం అనుకో ఇక మనం నిజంగానే సక్సెస్ సాధించినట్టు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సో ఇక నుంచి అయినా మీ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని వృధా చేయకుండా సో పకడ్బందీగా పక్క ప్లాన్ వేసుకొని సిన్సియర్గా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.